రైతు సోదరులందరికీ నమస్తే. నేను మీ నరేందర్. చూసుకున్న మొక్కలు వచ్చేసి ఇవి శ్రీగంధం మొక్కలు. శ్రీగంధం మొక్కలు మనం దాదాపు ఎకరానికి నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మొక్కలు వేసుకోవచ్చు. అయితే శ్రీగంధం మొక్క వచ్చేసి మనకు పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాలలో దిగుబడి వస్తుంది. సో ఇది మనకు మార్కెట్లో దీని కేజీ ధర వచ్చేసి ఏడు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు ఉంది. దీంట్లో సాఫ్ట్ వుడ్, హార్డ్ వుడ్ అని చెప్పేసి రకరకాలు ఉంటాయి. సో దీంట్లో మనం వచ్చేసి అయితే ఇది శ్రీగంధం మొక్క వచ్చేసి ఇది దీని ఆహారం ఇది తయారు చేసుకోలేదు, ఇది వేరే మొక్కల మీద డిపెండ్ అవుతుంది. సో మధ్యలో సరుగుడు మొక్కలు, లేదంటే తైవాన్ జావా మొక్కలు, ఇలాంటి మొక్కలు వేసుకోవచ్చు. ఈ మొక్కల ఆహారం అనేది శ్రీగంధం మొక్కల ఆహారం తీసుకుంటాయి. అదేవిధంగా మనం దీంట్లో అంతర పంటలు కూడా వేసుకోవచ్చు. కాకర ఇలాంటి అన్ని మొక్కలు వేసుకోవచ్చు. ప్లస్ దీంట్లో పెస్టిసైడ్స్ అవి వాడకుండా మనకు న్యాచురల్గా వేస్ట్ డికంపోజర్ అని చెప్పేసి యూజ్ చేస్తున్నారు. ప్లస్ మనం దీంట్లో నాటుకోళ్ళు అలాంటివి కూడా పెంచుకోవచ్చు. సో రైతులకు అధిక దిగుబడి వచ్చే మా అవకాశం అయితే ఉంది. సో మనకు పెట్టుబడి వచ్చేసి దాదాపు నాలుగు లక్షల నుంచి ఒక ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుంది. సో ఒక పన్నెండు పదిహేను సంవత్సరాలు అయిన తర్వాత మనకు ఎకరానికి సుమారుగా మూడు కోట్ల పైనే మనకు లాభం వచ్చే ఛాన్స్ ఉంది. సో రైతు.